వరుస బాంబు పేలుళ్లతో srilanka చిగురుటాకులా వణికిపోతోంది. వేర్వేరు ప్రాంతాల్లో ఆత్మాహుతి దాడులతో హడలిపోతోంది. ఎప్పుడు ఎక్కడ ఏ మూలన బాంబు బ్లాస్ట్ అవుతుందోనని జనం ఆందోళన చెందుతున్నారు. ఉదయం నుంచి వరుసగా 8 చోట్ల బాంబు దాడులు జరిగాయి. తాజాగా డెమటోగోడలో జరిగిన పేలుళ్లో ఇద్దరు చనిపోయారు. మొత్తం పేలుళ్లలో ఇప్పటిదాకా 185 మంది చనిపోయినట్టుగా అధికారికంగా నిర్ధారించారు. అయితే ఈ సంఖ్య 250 దాటినట్టు తెలుస్తోంది. చనిపోయిన వారిలో 35 మంది విదేశీయులు కూడా ఉన్నారు. మరో 400 మందికి పైగా గాయాలయ్యాయి. గాయపడ్డ వారిని స్థానిక ఆసుపత్రికి తరలించి చికిత్సనందిస్తున్నారు. కొలంబోలోని సెయింట్ ఆంటోనీ చర్చ్లో జరిగిన ఉగ్రదాడి లైవ్ ఎక్స్క్లూజివ్ విజువల్స్ NTv చేతికి చిక్కాయి. ఈస్టర్ పర్వదినాన్ని పురస్కరించుకుని కొలంబోలోని చర్చిల్లో భక్తులు ప్రార్థనలో మునిగి ఉన్నారు. సరిగ్గా ఉదయం 8:45 ఒకేసారి 3 చర్చిల్లో 3 హోటళ్లలో బాంబు పేలుళ్లు జరిగాయి. ఏం జరిగిందో తెలుసుకునే లోపే 156 మంది పౌరులు, 35 మంది ఫారినర్లు ఉగ్రదాడికి బలయ్యారు. పర్యాటకుల వేషాల్లో వచ్చిన కొంతమంది హోటళ్లు, చర్చిల్లో ప్రవేశించి దాడులకు పాల్పడినట్టు అనుమానిస్తున్నారు.
ஓடா சரி இரு, நான் எடுக்கிறேன் ஒன்றுல. என்ன அம்மா எங்க? அப்ப.
వరుస బాంబు పేలుళ్లతో srilanka చిగురుటాకులా వణికిపోతోంది. వేర్వేరు ప్రాంతాల్లో ఆత్మాహుతి దాడులతో హడలిపోతోంది. ఎప్పుడు ఎక్కడ ఏ మూలన బాంబు బ్లాస్ట్ అవుతుందోనని జనం ఆందోళన చెందుతున్నారు. ఉదయం నుంచి వరుసగా 8 చోట్ల బాంబు దాడులు జరిగాయి. తాజాగా డెమటోగోడలోని జరిగిన పేలుళ్లో 2 చనిపోయారు. మొత్తం పేలుళ్లలో ఇప్పటిదాకా 185 మంది చనిపోయినట్టుగా అధికారికంగా నిర్ధారించారు. అయితే ఈ సంఖ్య 250 దాటినట్టు తెలుస్తోంది. చనిపోయిన వారిలో 35 మంది విదేశీయులు కూడా ఉన్నారు. మరో 400 మందికి పైగా గాయాలయ్యాయి. గాయపడ్డ వారిని స్థానిక ఆసుపత్రికి తరలించి చికిత్సనందిస్తున్నారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి కార్తిక్ అందిస్తారు. కార్తిక్,
సంతోష్, ఆ పేలుళ్లతో srilanka దద్దరిల్లుతుందని చెప్పుకోవాలి. ఇప్పటికే ఉదయం నుంచి 6 జరగగా కొద్ది గంటల వ్యవధిలోనే అరగంట సమయంలోనే మరొక 2 చోట్ల కూడా జరిగినట్టుగా కూడా తెలుస్తుంది. దీంతో మరింత పరిస్థితి srilankaలో తయారైందని చెప్పుకోవాలి. కొద్దిసేపటి క్రితమే హజువాలా జూ పార్క్ సమీపంలో అక్కడ బాంబు పేలుడు జరగా తాజాగా కొద్దిసేపటి క్రితం కేవలం 10 నిమిషాల వ్యవధిలోనే దాని తర్వాత మహావీల గార్డెన్ సమీపంలో మరొక బాంబ్ బ్లాస్ట్ జరిగినట్టుగా కూడా తెలుస్తుంది. దీంతో మొత్తం బాంబ్ బ్లాస్టుల సంఖ్య 8కి చేరుకున్నటువంటి పరిస్థితి నెలకొంది. ఇప్పటికే దాదాపు 160 మందికి పైగా చనిపోవడం, 35 మంది దాంట్లో అందులో విదేశీయులు కూడా ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో srilanka ప్రభుత్వం అత్యవసరంగా సమావేశమైంది. దాదాపు 2 గంటల పాటు సుదీర్ఘంగా చర్చిస్తూనే ఉంది. మైత్రిపాల సిరిసేనతో పాటు srilanka దేశ ప్రధాని కూడా అందులో ప్రధానంగా సమావేశంలో హాజరవుతున్నారు. పూర్తి స్థాయిలో ఈ సమావేశం అనేది ఇంకా కొనసాగుతూనే ఉందని చెప్పుకోవాలి. అయితే మరోవైపు ఓవైపు సమావేశాలు జరుగుతుంటే మరోవైపు బాంబు పేలుళ్లు కూడా వరుసగా జరగడంపై మాత్రం పెద్ద చర్చనీయాంశంగా మారిందని చెప్పుకోవాలి. ఇది ప్రపంచవ్యాప్తంగా కూడా తీవ్ర చర్చకి దారితీస్తూ ఉంది. అసలు srilanka ప్రభుత్వం ఏం చేస్తుంది అన్న ప్రశ్నలు పెద్ద ఎత్తున విమర్శలు కూడా వస్తున్నటువంటి పరిస్థితి నెలకొంటున్న సమయంలో srilanka దేశ ప్రధానితో అటు ఆర్మీ అధికారులు కూడా అత్యవసరంగా సమావేశమయ్యారు. ఏం చేయాలి, ఎలా చేయాలనే దాని మీద కూడా ఒక ప్రణాళిక అనేది రూపొందిస్తున్నారని చెప్పుకోవాలి. ఇప్పటి వరకు అయితే 160 మంది చనిపోయారని చెప్పుకోవాలి. మరింత మంది దాదాపు మొన్న కొద్దిసేపటి క్రితం 300 వరకు ఉన్నటువంటి క్షతగాత్రుల సంఖ్య ఈ సంఖ్య ఇప్పుడు 450 దాటినట్టుగా కూడా తెలుస్తుంది. వారందరూ కూడా తీవ్ర స్థాయిలో గాయపడి పలు ఆసుపత్రుల్లో చికిత్స పొందుతూ ఉన్నారు. వారందరికీ కూడా వైద్యం కొరతతో పాటు రక్తనిధి కొరత కూడా వారందరికీ తీర్చే పనిలో కూడా అక్కడి ప్రభుత్వంతో పాటు రెస్క్యూ టీం కూడా పూర్తి స్థాయిలో పనిచేస్తూ ఉంది. అయితే ఏదైతే సోషల్ మీడియాకి సంబంధించి కూడా ప్రస్తుతానికైతే ఆ లంక ప్రభుత్వం పూర్తి స్థాయిలో విధించింది చెప్పుకోవాలి. ఇది సోషల్ మీడియాలో ప్రత్యేకంగా వాట్సాప్, ఫేస్బుక్ లాంటి వాటిని కొన్ని గంటల వ్యవధిలో, కొన్ని గంటల పాటు కూడా దానిని నిలిపివేసే అవకాశాలు ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. అందులో భాగంగానే ఉత్తర్వులు కూడా జారీ చేసినట్టుగా కూడా తెలుస్తుంది. ఈ సమయంలోనే వరుసగా బాంబు పేలుళ్లు జరుగుతున్న సమయంలో మొదట ఉదయం 6 అనుకున్నారు, దాని తర్వాత మరో 2 జరగడం, ఏదైతే ఇంటెలిజెన్స్ సంస్థ నివేదిక ఇచ్చినటువంటి 11 చోట్ల రెక్కీ నిర్వహించారో ఆ 11 చోట్ల జరిగే అవకాశం ఉంటుందంటూ కూడా ఈ నెల 11వ తారీఖున srilanka ప్రభుత్వానికి అక్కడ ఉన్నటువంటి నిఘా సంస్థలు ఒక ప్రత్యేకమైనటువంటి నివేదికను కూడా ఇవ్వడం కూడా జరిగింది. అయితే దానిని ప్రభుత్వం పట్టించుకోకపోవడం వల్లే ఇటువంటి ఘటన జరిగినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ఈ నేపథ్యంలో ఉదయం 6, దాని తర్వాత మధ్యాహ్నం 1:30 గంట సమయంలో ఒకటి, కొద్దిసేపటి క్రితం 3 గంటల ప్రాంతంలో మరొకటి జరగడంతో తీవ్ర చర్చనీయాంశం దారితీసింది. ఇంకా ఏదైతే మిగిలిన 3 ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ 3 చోట్ల కూడా జరిగే అవకాశం ఉందా అన్న అనుమానాలు అయితే పెద్ద ఎత్తున తలెత్తిన నేపథ్యంలో ఇటు ఆర్మీ అధికారులతో పాటు పోలీసు అధికారులు కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా రంగంలోకి దిగారు. ఎక్కడైతే ప్రధానంగా రద్దీ గల ప్రదేశాలు ఏవైతే ఉంటాయో srilanka తో పాటు ఇతర ప్రాంతాలు, ప్రత్యేకంగా srilanka రాజధాని కొలంబో వేదికగానే ఈ 8 పేలుళ్లు కూడా జరిగినట్టుగా కూడా తెలుస్తుంది. ఇప్పటి వరకు చూసుకుంటే 3 చర్చిల మీద చేశారు, మరొక 3 5 స్టార్ హోటళ్ల మీద బాంబ్ బ్లాస్ట్ చేయడం జరిగింది. దాని తర్వాత ఇప్పుడు మరొక 2 జరిగినటువంటి ప్రాంతాల్లో అయితే ప్రత్యేకంగా ఒకటి, 2 కూడా పార్కు సమీపంలో జరిగినటువంటి పరిస్థితి. సో హాలిడే కావడం, ఆదివారం కావడం, అది ఈస్టర్ కావడంతో ఒకటి చర్చిల్లో ఎక్కువ మంది క్రైస్తవులు అక్కడ ప్రార్థనలు చేస్తుంటారు, మరొకటి ఎక్కువ మంది విదేశీయ పర్యాటకులు ఆదివారం కావడంతో 5 స్టార్ హోటల్లో ఉంటారన్న నేపథ్యంలో ఆ 3 హోటళ్లను ఎంచుకోవడం, టార్గెట్ గా ఎంచుకోవడం జరిగింది. దాని తర్వాత పార్కుల్లో కూడా సండే కావడంతో ఎక్కువ మంది ఉంటారన్న నేపథ్యంలో ఆ 2 చోట్ల కూడా ఎంచుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇలా 8 ప్రాంతాల్లో ఏకకాలంలో ఉగ్రమూకలు చచ్చిపోయాయని చెప్పుకోవాలి. ఇప్పటికే తాజాగా జరుగుతున్నటువంటి ప్రచారం మేరకు మరికొన్ని చోట్ల కూడా ఉన్నట్టుగా కూడా అనుమానాలను ఆ దేశ ప్రభుత్వం కూడా వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా పూర్తి స్థాయిలో అయితే ఆర్మీని రంగంలోకి దింపే పరిస్థితి అక్కడ నెలకొంది. దీంతో పాటు మిత్రపక్షంగా పక్క దేశాలైనటువంటి భారతదేశ ప్రభుత్వంతో పాటు ఇతర దేశాల మద్దతు కూడా అవకాశాలను కూడా ఖచ్చితంగా ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. వారి సహాయం కూడా కోరే అవకాశాలు ఉన్నట్టుగా కూడా మనకు తెలుస్తుంది. అయితే ప్రస్తుతానికి అయితే అక్కడ ఆ దేశ ప్రధానితో పాటు మైత్రిపాల సిరిసేన నేతృత్వంలో ఒక ప్రత్యేకమైనటువంటి సమావేశం జరుగుతూ ఉంది. దాదాపు 2 గంటలకు పైగా ఈ సమావేశం జరుగుతున్న సమయంలోనే ఈ బాంబ్ బ్లాస్ట్ అనేది కూడా వరుసగా జరుగుతూనే వస్తూనే ఉంది. అయితే ప్రత్యేకంగా మిగిలిన చోట్ల ఎక్కడైనా ఉన్నాయా లేదా అన్న దాని మీద కూడా పూర్తి స్థాయిలో ఇటు ఆర్మీ అధికారులు వెరిఫై చేస్తున్నారు. ఏదైతే ఇంటెలిజెన్స్ ఇచ్చినటువంటి నివేదిక ఆధారంగా కూడా పెద్ద ఎత్తున దర్యాప్తు సంస్థలు. ఇప్పటికే 13 టీంలు రంగంలోకి దిగి వాటి కోసం ఎక్కడైతే దాడులు జరిగాయో ఆ ప్రాంతంలో తనిఖీలు చేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. ప్రత్యేకంగా ఈ 8 ప్రాంతాల్లో కనుక చూసుకుంటే 2 చోట్ల మాత్రమే ఆత్మాహుతి దాడి అనేది జరిగింది. మిగిలిన 6 చోట్ల కూడా సాధారణ బాంబులు అమర్చి పేల్చినట్టుగా కూడా తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలోనే మైత్రిపాల సిరిసేన కొద్దిసేపటి క్రితం srilanka వ్యాప్తంగా కూడా దేశవ్యాప్తంగా కూడా ఈ రోజు సాయంత్రం 6 గంటల నుంచి ఉదయం 6 గంటల వరకు కూడా కర్ఫ్యూ విధించారు. ఎవరు కూడా బయటకు రావడానికి వీల్లేదంటూ కూడా విధించినటువంటి పరిస్థితి srilanka లో ఉంది. ఈ కర్ఫ్యూ కారణంగా ఖచ్చితంగా ప్రజలు ఎవరు బయటకు రారు కాబట్టి ఖచ్చితంగా మిగిలిన ప్రాంతాల్లో ఏదైనా అనుకోని సంఘటనలు జరిగితే కొద్దిగా సేవ్ చేసినట్టు అవుతుందన్న ఉద్దేశంతో పాటు ఎవరైతే దాడులకు పాల్పడిన వారు బయట దేశం వదిలి బయటకు పోకుండా ఉండడానికి చూడటంలో భాగంగానే ఈ కర్ఫ్యూ విధించినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ఈ ఇంకా సమావేశం కొనసాగుతున్న నేపథ్యంలో ఏ విధమైనటువంటి కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారన్నది మరి కాసేపట్లోనే వారు పత్రిక.